ఏదేమైనా వినియోగవార్థ స్థాయిలో అన్ని విధాల ఇటు అభివృద్ధి సంక్షేమాన్ని ఒక ఇరవై ఐదు డివిజన్లోనే దాదాపుగా పది కోట్ల రూపాయల వరస్సుని ఎటు స్టార్ట్ చేయడం జరిగింది సో అభివృద్ధిలో ఎటు రాజీ పడకుండా అదే విధంగా సంక్షేమాన్ని ఇవ్వడం ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో చాలా కష్టమైనప్పటికీ మరి ప్రజల మేయర్ శ్రేయస్కి కట్టుబడి ఉంది కాబట్టి నిరంతరం దాని కోసం శ్రమిస్తూ అందరం కూడా దానికి పాటు ఉన్నాము స్థానికంగా ఆమె నారా వెంకటేశ్వరరావు గారు బంబేట్ మణికుమారి గారు అంగన్వాడీ అధ్యక్షురాగా ఉన్నారు అయితే అందరి నాయకులు లీడర్లు అందరి సమక్షంలో ఈ రోజు అభివృద్ధి ఉన్నాము ఇది మంచి ప్రభుత్వంగా ముందుకెళ్తున్నందుకు సాయినగర్లో సుమారు రెండు కోట్లు పైచులకు అభివృద్ధిగా రోడ్లు ట్రైన్లు మందుకు శంకుస్థాపన చేయడం జరిగింది గౌరవ శ్రీమతి గల్లా మాధవి గారు ఎమ్మెల్యే గారు చిత్ర శంకుస్థాపన చేయడం జరిగింది అట్లాగే ఇంకా వార్డు కూడా ఇది చాలా పెద్ద ఏరియా సమ్మెరియా ఏరియా వార్డు కాబట్టి ఇంకా కూడా పది కోట్ల దాకా దగ్గర దగ్గర వైద్యులకు దాకా మన వార్డు ఎంట్ర స్టేజీలో స్టేజీలో శాంక్షన్ అయ్యి వర్కట్ స్టేజీలో కూడా ఉన్నాయి అవి కూడా తొందరలో పెట్టుకుంటాం ఇరవై ఐదో డివిజన్ గురించి ఎప్పుడు ఏ విధంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడే కానీ ఏ ఫైలైన్స్ అయినా ఆపుకోవడం పరిస్థితి అమ్మ ఎమ్మెల్యే గారికి ఇరవై డివిజన్ ప్రజలు ధన్యవాదాలు తెలుసుకున్నాను రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి సహకారంతో అలాగే నగర మేయర్ గారి సహకారంతో ఎంపీ గారి సహకారంతో ఇరవై ఐదో డివిజన్ ని అభివృద్ధి పదం ఈ కోరుకుంటూ అధ్యక్షుడిగా ప్రజల దగ్గర మాటిస్తున్నాను అలాగే ప్రజలందరూ కూడా ఈ రోజు జరిగిన అభివృద్ధి కార్యక్రమానికి ఎంతో ఆర్యం వ్యక్తం చేస్తారు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేశారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పేరుకుపోయిన పనులు చాలా వరకు కూడా ఈరోజు చేయడం జరుగుతుంది కాబట్టి రానున్న రోజుల్లో కూడా మా ప్రజలు ప్రజల తరఫున ఉంటామని పబ్లిక్ అందరూ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉండాలని చెప్పేసి మాకు మా ఎమ్మెల్యే గారు గైడెన్స్ ఇవ్వడం జరిగింది సమస్య ఎక్కడ ఉంటే అక్కడ మేము తిరుగుతూ ప్రతిరోజు డోర్ టు డోర్ తిరుగుతూ ఎక్కడ సమస్యను ఐడెంటిఫై చేసి అన్ని అభివృద్ధి పథకం చేస్తాము